పరలోకంలో ఆయన మన నిమిత్తమై ఆలోచించాడు. ఆయన మన నిమిత్తమై ఆలోచించాడు. మనము తన స్వారూప్యంలోనికి రావాలని ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా ఆయన తగ్గించుకున్నాడని మనం లేఖనాలలో చూస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, సారీ ఫిలిప్పీ రెండవ అధ్యాయం చూడండి ఒకసారి ఆరో వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం.
ఆయన దేవుని స్వరూపము కలిగి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి
కలిగిన వాడై దేవునితో ఎంచుకొనలేదు.
ఆ దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
దేవునితో
మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకున్నాడు. ఎందుకోసం తగ్గించుకున్నాడు ఆయన? మన నిమిత్తమై ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన తగ్గించుకొనడం చేత ఎంత గొప్పగా ఆకాశమందున్న పరలోకంలో ఉన్న ఏమన్నాడు ఆయన గురించి ఎంత గొప్పగా ఎంచుతాడు. ప్రతి నామము కంటే పైనామాన్ని ఆయనకిచ్చి ప్రతి మోకాలు ఆయన ముందు వంగాలి అని ప్రభు దేవుడు రాసుకున్నాడు. ప్రియులారా, ఇది బోధించాలి మనం. చూడండి ఒకసారి తొమ్మిదో వచనం.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని,
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, అందుచేత పరలోకంలో దూతలు, సైన్యాలు, సమూహాలు, పరలోకంలో ఉన్న వారందరూ, గాబ్రియేలు గాని, మికాయేలు గాని, ప్రధానులందరూ, పరలోకంలో ఉన్న వారందరూ, చూడండి,
భూమి మీద ఉన్న వారిలో గాని,
భూమి మీద ఘనులైన వారని చెప్పుకుంటున్న వారు గాని, భూమి కింద ఉన్న వారిలో గాని, ప్రతి వాని మోకాలు యేసు నామములో వంగాలి.
భూమి క్రింద ఉన్న వారిలో గాని, ప్రతి వాని మోకాలు యేసు నామములో వంగునట్లు.
ఎవరి ముందు?
యేసు.
యేసు నామములో వంగాలని తండ్రి రాశాడయ్యా, తండ్రి ఆజ్ఞాపించాడయ్యా, తండ్రి సంకల్పించాడయ్యా. నువ్వు క్రీస్తుని గురించి తక్కువగా మాట్లాడతావా? ఏదో నోరు జారిపోయిందని నిన్ను నువ్వు సరిచేసుకొని అడగాల్సింది పోయి.